ఏం జరిగింది మీకు?
కిడ్నీ సైజులు తగ్గిపోయినాయి.
పిల్లలు ఇద్దరు ఆడపిల్లలు అనుకుంటాను. ఇద్దరు ఆడపిల్లలే.
ఇద్దరు
మీ అమ్మ నాన్న?
లేదండి, చనిపోయారండి, ఇద్దరు చనిపోయారు.
మీకు అమ్మ నాన్న కూడా లేరు.
చాలా ఇబ్బంది పడిపోతున్నారండి పిల్లలు, బాగా చూడలేకపోతున్నారు.
ఇంత చిన్న వయసు, పెద్ద వయసు కూడా కాదు, చిన్న వయసులో ఈ సమస్య వచ్చింది. అమ్మాయికి లోపల చాలా పెయిన్ ఉంటుంది. అవన్నీ తీర్చాలంటే మీలోనే ఉంటుంది. అదే
ఒకరోజు డబ్బులు లేకపోతే చాలా బాధపడిపోతుందండి పాప, బాగా చూడలేకపోతున్నామండి.
ఇప్పటివరకు రాలేదండి, వెళ్ళిపోయింది చెల్లెల దగ్గరికి ఆడుకోవడానికి. వీళ్ళ అమ్మ వాళ్ళకి ఏదో ఇస్తున్నాను అనగానే మధ్యలోకి వచ్చేసింది అనమాట. సరే మధ్యలోకి వచ్చినప్పుడు ఊరికనే వదలకూడదు కదా, ఏదో ఒకటి ఇద్దాంలే. నాకేది దా నా దగ్గర కదా, నేను ఎక్కడ లాక్కుంటానేమో వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళిపోయింది. దా అమ్మకి ఇవ్వు, అమ్మకి. నువ్వు పెద్ద అయ్యాక కూడా ఇలాంటి చెక్కులు బోల్డ్ ఇవ్వాలి ఇంటికి, సరేనా? వెరీ గుడ్, బాగా అందించింది. బాగున్నారా అమ్మ? బాగున్నారా తల్లి? మీ పేర్లు ఏంటి?
నా పేరు వీరాంజనేయులు. వీరాంజనేయులు.
మహేశ్వరి.
మహేశ్వరి. ఎందుకు మీరు మాస్క్ వేసుకున్నారు?
ఆపరేషన్ అయింది.
ఆపరేషన్ అయింది, ఇన్ఫెక్షన్ రాకుండానా?
ఇన్ఫెక్షన్ రాకోకుండా వెళ్ళకు
Okay okay.
రూమ్లోనే ఉండమన్నారు ఒక 6 నెలలు.
ఏ ఆపరేషన్ అయింది మీకు?
Kidney operation.
Kidney operation అయింది. ఎన్ని రోజుల క్రితం?
కిడ్నీ ఇది థర్డ్ మంత్ అండి, మూడో నెల.
ఇది మూడో నెల.
మూడో నెల.
ఓకే. మీరేం చేస్తున్నారమ్మా?
వాళ్ళ వైఫ్ నేను ఇంటి దగ్గరే ఉంటాను.
ఇంటి దగ్గరే ఉంటున్నారు ప్రజెంట్. మీరెవరమ్మా?
నేను వాళ్ళ అత్తగారినండి, పాప
పాప వాళ్ళ అమ్మగారు. మీరేం పని చేస్తున్నారమ్మా?
ఇంట్లో పని చేసుకుంటాం.
ఇంట్లో పనులు చేసుకుంటున్నారు. ఇద్దరు ఆడపిల్లలు మీ పిల్లలేనా?
మా పిల్లలు.
ఇద్దరు ఉన్నారండి.
మీ ఆయన ఉన్నారమ్మా?
ఆయన కూలి పనికి వెళ్తారు.
కూలి పనికి వెళ్తున్నారు. ఓకే. మీకు కిడ్నీ ఆపరేషన్ అంటే ఏం జరిగింది మీకు? కిడ్నీకి ఇన్ఫెక్షన్ ఏమైనా వచ్చిందా?
కిడ్నీ సైజులు తగ్గిపోయినాయి.
సైజ్ తగ్గిందా?
దాని గురించి కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేశారు.
కొనుక్కున్నారా కిడ్నీని? ఎంత అయింది?
6,50,000 అండి.
6 లక్షలు అయింది. ఓకే. ఎన్ని రోజుల క్రితం మీరు కిడ్నీకి అప్లై చేశారు?
మామూలుగా 1 ఇయర్ అవుతుందండి చేసి. కాకపోతే ఇక్కడ గుంటూరులో కమిటీ ఉంది కదా, ఆ కమిటీ నుండి అప్రూవల్ వచ్చేటప్పటికి 1 ఇయర్ పట్టేసింది.
కొంచెం ఒక 10 నిమిషాలు అలా తీయడం అవుతుందా మాస్క్?
ఓకే. 1 ఇయర్‌లోగా మీకు జరిగింది. మరి ఆ డబ్బులు అన్నిటిని ఎలా అరేంజ్ చేసుకున్నారు?
హ్మ్. కొంచెం పొలం ఉంటే అమ్మేసామండి.
పొలం అమ్మారా?
హ్మ్.
ఓకే. ఎంత వచ్చింది పొలం అమ్మితే?
పొలం అమ్మితే 16,00,000 ఎంతో వచ్చిందండి.
ఓకే. కిడ్నీకి 6 లక్షలు పెట్టారు.
ఆపరేషన్‌కో 10,00,000.
ఓకే. కిడ్నీకి, అవును. కిడ్నీకి సపరేట్‌గా మళ్ళీ ఆపరేషన్ 4 లక్షలు తీసుకున్నారా?
ఆపరేషన్ 10,00,000 అండి.
ఓన్లీ ఆపరేషన్ చేయడానికి 10 లక్షలా?
10,00,000 అండి.
అయితే పొలం అమ్మిన డబ్బులన్నీ అయిపోయాయి.
హ్మ్. మళ్ళీ గవర్నమెంట్ నుండి సీఎంఆర్ఎఫ్ నుండి 3,50,000 వచ్చిందండి. అంటే అప్పుడప్పుడు ఎమర్జెన్సీలో వచ్చినప్పుడు ఆవేశం గట్టి వచ్చేసేదండి మామూలుగా.
ఓకే.
ఆవేశం వచ్చినప్పుడల్లా ఎమర్జెన్సీలో జాయిన్ అయితే 1,00,000, 1,50,000 అలాగ అయ్యేదండి మామూలుగా ట్రీట్మెంట్‌కి. దాని గురించి చాలా డబ్బులు అయిపోయినాయి. దగ్గర దగ్గర ఒక 20,00,000 దాకా అయిపోయింది.
బయటోళ్ళు బాగా సాయం చేశారండి.
చేశారా?
ఎవరికాళ్ళే పెద్దోళ్ళు, ఊళ్ళో పెద్దవాళ్ళు, వాళ్ళు వాళ్ళు వచ్చి చూడ్డానికని వచ్చి సాయం చేశారు పిల్లల్ని చూసి.
పోనీలెండి.
ఇప్పటికైనా ఎవరో ఒకరు వచ్చి ఏదోటి ఎంతో కొంత చేతిలో పెట్టి వెళ్తారు. దానివల్ల మెడిసిన్ తీసుకున్నాం.
తీసుకో.
మెడిసిన్ చాలా ఖర్చు.
ఎంత అవుతుందిరా నెలకి?
10 రోజులకి వచ్చి 15,000 దాకా అవుతుందండి.
అబ్బో! ఎన్ని రోజులు వాడాలన్నారు అట్లా?
సంవత్సరం పైగానే వాడాలన్నారు.
సంవత్సరం వాడాలా?
మనిషి కండిషన్ బట్టి అన్నారు.
ఓకే. మరి మీరు వేరే చోట ఉంటున్నారా? మీ పాప వాళ్ళ దగ్గర ఇక్కడే ఉంటున్నారా?
ఇక్కడే ఉంటున్నాము. వాళ్ళకి ఆధారం లేదు కండి తింటాకి. ఇక నేనే ఇంట్లో పని చేసి చేస్తున్నాను.
ఇంట్లో పని చేసుకుంటున్నారు. ఎంత ఇస్తారమ్మా నెలకి మీకు?
నెలకి 15,000 ఇస్తున్నారండి. మొక్కోళ్ళని చూస్తే ఇస్తున్నారండి.
ఏంటమ్మా?
ముసలోళ్ళని చూస్తే లేగలేని ముసలోళ్ళని ఇస్తున్నారు.
ఆహాహా! ఎంతమందిని చూస్తున్నారు?
ఇద్దరినండి.
ఇద్దరిని చూసుకుంటున్నారు. వాళ్ళకి వంట అది మీరేనా?
నేనే చేస్తున్నాను.
మీరే చేస్తారు. వాళ్ళిద్దరిని చూసుకున్నందుకు ఓకే.
చూసుకుంటున్నాను. సాయంకాలం దాకా వాళ్ళ జాబులకి వెళ్తారండి.
ఆ! ఆ! ఆ!
నేనేమో వాళ్ళని చూసుకుంటాను.
వాళ్ళిద్దరిని చూసుకుంటూ ఇంటి పని చేసుకుంటూ అట్లా ఉంటున్నారు.
ఇంటి పని చేసుకుంటూ ఉంటాను.
మీ నాన్నగారు?
మా నాన్నగారు కూలి పనికి వెళ్తారు.
కూలి పనికి వెళ్తున్నారు. సో ప్రస్తుతానికైతే ఉన్న పొలం అమ్ముకొని ప్రజెంట్ మీ వారిని బ్రతికించుకున్నారు. ఈయన బాగుంటే ఆటోమేటిక్గా మీరు బాగుంటారులేమ్మా. పొలం పోయిందని మీరు బాధపడకండి. మీదా పొలం ఇంతకీ?
మాదండి.
మీదేనా? మనుషుల కంటే ఏవి ఆస్తులు ఎక్కువ కాదు కదా తల్లి. మనిషి ఉన్నాడు అంటే ఏమ్మా?
ఆవిడ కూడా ఒక 20 సెంట్లు ఇచ్చారండి. ఆవిడ కూడా ఒక 20 సెంట్లు ఇచ్చారండి పొలం. వాళ్ళ అమ్మ వాళ్ళు.
అమ్మేసామండి, అది కూడా అమ్మేసాం, చాలలేదండి.
అది అమ్మేసామండి.
అది కూడా అమ్మేసుకున్నారా? ఆ డబ్బులు దీనికే పెట్టారా?
హ్మ్.
అయ్యో! పోతే పోనివ్వలండి. మీ ఆయన బాగున్నారు అనుకోండి, రేపు పొద్దున్న పిల్లలు ఎదిగిన వరకు మీకు తోడు ఉండాలి.
హ్మ్.
సరేనా? ఆస్తి కంటే డబ్బు కంటే మనిషి ప్రాణం ముఖ్యం కదా. సో అది ఓకేనా?
అలాగనే చేయించామండి. బయట ఎత్తిని తెచ్చి.
సో పిల్లలు ఇద్దరు ఆడపిల్లలు అనుకుంటాను. ఇద్దరు ఆడపిల్లలే.
ఇద్దరు ఆడపిల్లలు.
ఏం కాదండి, మీరు తొందరగా కోలుకొని మళ్ళీ చక్కగా వేరే ఏదైనా పని చేసుకోవటము, మీ ఆస్తులు అమ్మేయడానికి కూడా వీళ్ళు సిద్ధపడ్డారంటే మీరు వీళ్ళిద్దరి మొత్తం వీళ్ళ ఫ్యామిలీకి అందరికీ కూడా మీరు రుణపడి ఉండాలి.
అవునండి.
మీ అమ్మ నాన్న ఆపరేషన్ టైంలో ఉన్నారా?
లేదండి, చనిపోయారండి. ఇద్దరు చనిపోయారు.
మీకు అమ్మ నాన్న కూడా లేరు.
ఆహా! లేదండి.
అయ్యయ్యో.
ఒక తమ్ముడును, ఒక అక్క ఉన్నారండి.
మీకు పెళ్ళి టైంలో ఉన్నారా?
మా పెళ్లి టైంకి మా నాన్నగారు లేరు కానండి, మా అమ్మగారు ఉన్నారు.
అమ్మగారు ఉన్నారా?
హ్మ్.
ఓకే ఓకే, పేరెంట్స్ లేరు.
ఆవిడ చనిపోయారండి. అలా రోజయింది. ఆ తెల్లారి నేను విజయవాడలో హాస్పిటల్‌లో జాయిన్ అయ్యాను.
హాస్పిటల్
ఓ ఓకే, మీకు పేరెంట్స్ లేరు, ఇంకంతా వీళ్ళే అయితే మీకు మీ ప్రపంచమే ఈ ఫ్యామిలీ.
ఆహా! ఆ! అవును.
ఓకే,
సొంత మేనత్త, మేనమామ.
దగ్గర బంధువులేనా?
హ్మ్.
మేనమామండి. మా ఆయన మేనమామండి.
బాగా చూసుకునేవారు మీ ఆయన?
బాగా చూసుకునేవారు.
సరేలే అమ్మా, అయితే మీకు నెలకి 15,000 అవుతున్నాయి మందులకి.
హ్మ్. నెలకి కాదండి, 10 రోజులకి.
నెలకు కాదు
10
10 రోజులు
15.
రోజులకి 15,000. బాబా చాలా కాస్ట్లీ మెడిసిన్.
బాగా ఇంట్లో బాగా ఇబ్బంది.
హ్మ్.
ఫుడ్ అది బాగా తింటున్నారా మరి? ఆ మెడిసిన్ తగ్గట్టు భోజనం కూడా బాగా చేయాలి,
ఆ! అవునండి.
బాగా పెట్టాలండి. అలాగే పెడుతున్నామండి.
లేకపోతే మందులు కూడా పనిచేయవు.
ఒక బిళ్ళొచ్చి రూ. 450, 500 ఉందండి ఒక టాబ్లెటొచ్చి.
బా
అలాగే మా ఆయన గారు నేను పోషిస్తున్నామండి వాళ్ళని.
మరి తప్పదు కదమ్మా, మరి కూతురు ఫ్యామిలీ కాబట్టి మరి మీరే చూసుకోవాలి. అటువైపు నుంచి కూడా ఎవరు లేరు కదా.
ఎవరు లేరు.
మెడిసిన్‌కి అలా ఎలా సరిపెట్టుకుంటున్నాం కానీ ఇంట్లో గడుస్తలేదండి.
బాగా ఇబ్బంది.
బాగా ఇబ్బంది అయిపోతుంది.
నేను సంపాదించింది మొత్తం మెడిసిన్ సరిపోతున్నాయండి.
ఇంకా అవుతుంది, ఇంకా హాస్పిటల్కి వెళ్ళకన్నా ఉండడమే ఉండాలి, కానీ వెళ్ళిన తర్వాత ఇంకా వర్షం లాగానే వాటర్ లాగానే ఖర్చు అవుతూ ఉంటాయి డబ్బులు.
హ్మ్.
ఇంకా చూస్తూ చూస్తూ వదులుకోలేము,
అవునండి.
అవునండి.
ఖర్చు పెట్టకుండా ఉండడం లేము. ఒక పక్క ఇంటి మెయింటెనెన్స్ తినాలి, ఎంత హాస్పిటల్ మందులు వేసుకున్నా కూడా సరిపోదు, మళ్ళీ భోజనంకి ఉండాలి.
15 రోజులు 15 రోజులు టెస్ట్ చేపించాం.
అంటే కిడ్నీ ఎలా రియాక్ట్ అవుతుందో చూసుకుంటారండి.
ఏమ్మా
కిడ్నీ కొత్త కిడ్నీ కదా! ఎలా రియాక్ట్ అవుతుందని చెప్పి టెస్టులు చేస్తుంటారండి.
ఇప్పుడు 1 ఇయర్ అయిందా? 3 మంత్స్ అయింది ఆపరేషన్ సెట్ చేసి 3 మంత్స్ అయింది.
1 ఇయర్ అలా 3 మంత్స్ అయింది. హ్మ్.
బాగానే ఉందా?
హ్మ్. బానే ఉంది.
సెట్ అయిపోయినట్టేనా?
సెట్ అయిపోయినట్టేనండి.
ఓకే ఓకే, సరే అయితే ఏం తిన్నారు ఇప్పుడు?
మార్నింగ్ దోసలు తిన్నాను.
ఇంట్లోనేనా బయటవా?
ఆ! ఇంట్లోనే.
ఇంట్లో, బయటికి పెట్టకూడదు. ఓకే సరే, మా ఇంట్లో రేషన్ అది ఉందా? ఏ
జీతం తెచ్చుకున్నాక తెచ్చుకుందామని కొద్ది కొద్దిగా తెచ్చుకున్నాం.
ఓ ఇప్పుడు మంత్ ఎండింగ్ కదా, 28 కదా ఇవాళ. ఓకే ఓకే సరే, నేను రేషన్ ఇస్తాను, తీసుకుంటారా? మావి మీకు తీసుకోండి.
ఇవి మీకురా బట్టలు తీసుకోండి అమ్మా. ఇంకా కూతురైనా అల్లుడైనా అంతా మీరు అంతా ఒకటే కాబట్టి మీకు కూడా చీర తీసుకోండి. ఓయ్, మీకు బట్టలు లేవు, మిమ్మల్ని మేమేం ప్రిపేర్ చేసుకోలేదు మైండ్లో అంత సీరియస్గా.
<laughs>
వాళ్ళ అమ్మ ఇప్పటివరకు రాలేదండి, వెళ్ళిపోయింది చెల్లెల దగ్గరికి ఆడుకోవడానికి. వీళ్ళ అమ్మ వాళ్ళకి ఏదో ఇస్తున్నాను అనగానే మధ్యలోకి వచ్చేసింది అనమాట. సరే మధ్యలోకి వచ్చినప్పుడు ఊరికనే వదలకూడదు కదా, ఏదో ఒకటి ఇద్దాంలే. సర్లే నీకు కూడా ఇందా
అది చాయ్ తీసుకో.
తీసుకో, రెండు చేతులతో తీసుకో, ఆ చేయి కూడా పట్టుకో, ఆ రెండు చేయి కలిపి పెట్టుకో. వావ్,
thank you అని చెప్పు.
Thank you అని చెప్పు. Thank you.
పర్లేదు పర్లేదులే అమ్మ. ఇందులో నిత్యావసర సరుకులు అన్నీ ఉంటాయిరా, ఓకేనా? అన్నీ ఉంటాయి, చూసుకోండి, తీసుకోండి. ఇందులో అన్నీ ఉంటాయి, పప్పు ఉప్పులు అన్నీ ఉంటాయి, చూసుకోండి.
Thanks.
ఇవి బియ్యం అమ్మ, 26 కేజీలు. అమ్మా మీకు ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు కదా, ఇంక చాలు, ఆపరేషన్ చేయించేసుకున్నారా?
చేపించుకోలేదండి.
ఆ పిల్లోడికి ఎలాగుందని చేయించలేదండి.
ఈయనకి ఆపరేషన్ గురించి చేపించుకోలేదు. చూడడానికి ఎవరు.
ఇమ్మీడియట్గా చేయించేసేయండి, ఇంక చాలు.
చూస్తానుకుంటారని చేయించేస్తాను.
సంతానం ఇద్దరు మంచిగా, ఈ రోజుల్లో మగపిల్లలు కావాలి అలా ఏం పెట్టుకోకండి.
లేదండి, చేయించేస్తాను.
ఆడపిల్లలు మగపిల్లల కంటే చాలా బెస్ట్.
మాకు ఆడపిల్ల మెరుగండి ఈ రోజుల్లో.
ఆడపిల్లలే చాలా 1000 రెట్లు బెటర్ అనమాట. మీరు మళ్ళీ పిల్లలు కనాలని మళ్ళీ మీరు ఇబ్బందులు పడకండి, చాలు. ఇద్దరు ఒకరికిద్దరు ఉన్నారా హ్యాపీగా ఉండండి. మళ్ళీ ఇంకా అధిక సంతానం పడిన తర్వాత మళ్ళీ మీకు ఇంకా ఆర్థికంగా ఇబ్బంది అవుతుంది. వాళ్ళిద్దరిని చక్కగా పెంచండి. మూడో వాళ్ళకి పెట్టే బదులు వాళ్ళిద్దరికి అది షేర్ చేస్తే ఇంకా బాగుంటారు, సరేనా? చాలు, ఇద్దరు పిల్లలు చాలు హ్యాపీగా. నాకేది నాకేది దా నా దగ్గర కదా, నేను ఎక్కడ లాక్కుంటానేమో వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళిపోయింది.
<chuckles> <laughs>
సరే అమ్మా, మీ వారికైతే ఒక 20,000 అంత మెడిసిన్కి అవుతున్నాయి కదమ్మా, ఫుడ్కో దేనికో ఏదో ఒకటి, నేను వచ్చినందుకు ఏదో ఒకటి మీకు యూజ్ అవ్వాలి కాబట్టి 20,000 మీకు ఇస్తున్నాను.
హ్మ్. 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 హ్మ్.
అండ్ అలాగే 5,000 చిన్నపిల్లలకి ఏమైనా కొనండి.
హ్మ్. హ్మ్.
25,000 ఇస్తున్నానమ్మా మీకు మొత్తంగా.
హ్మ్. హ్మ్.
ఏమైనా మందులకి వాడుకుంటారో భోజనానికి వాడుకుంటారో వాడుకోండి. ఈ వీడియో చూసి ఎవరైనా నాకు ఏదైనా వీళ్ళకి హెల్ప్ చేయండి అని అనిపించి వాళ్ళు ఎవరైనా నాకు చెప్తే నేను తప్పకుండా మళ్ళీ మీకు అది నేను మీకు ఎలాగోలా ఫార్వర్డ్ చేస్తాను,
హ్మ్. హ్మ్.
సరే.
సరేనా? కూర్చోండి, పర్లేదు కూర్చోండి. చింతల్లి అందరికీ ఇచ్చాను చేతులతో, ఇది నువ్వు తీసేసుకో ఫస్ట్, ఇది నువ్వు తీసుకో. తీసుకుంటావా? అమ్మకి ఇచ్చేద్దామా? అమ్మకిచ్చే, అమ్మకిచ్చే, ఇందా అమ్మకి ఇవ్వు, అమ్మకి.
<chuckles> హ్మ్.
నువ్వు పెద్ద అయ్యాక కూడా ఇలాంటి చెక్కులు బోల్డ్ ఇవ్వాలి ఇంటికి, సరేనా?
<chuckles>
వెరీ గుడ్, బాగా అందించింది.
యూట్యూబ్‌లో చూసి
యూట్యూబ్‌లో మీ వీడియోలు చూస్తుంటామండి. అంటే హెల్ప్ చేస్తుంటారు కదా, దాని గురించి మాకు కూడా ఏమైనా హెల్ప్ చేస్తారని చెప్పి దాని కింద ఫోన్ నెంబర్ ఇచ్చారు కదా, దాన్ని చూసి కాల్ చేసామండి మీకు.
ఇంతగా రెస్పాండ్ అవుతారని అనుకోలేదు. త్వరగా వచ్చి మాకు ఇంతగా హెల్ప్ చేశారండి.
మా ఇబ్బందుల్లో ఆదుకున్నట్టుగా
యూట్యూబ్‌లో అందరికీ హెల్ప్ చేస్తున్నారు. వస్తారో రారో అనుకున్నాను. ఫేకేమో అనుకున్నానండి. నిజంగా వచ్చినందుకు చాలా ఆనందంగా. అసలు మా ఊరు అమ్మాయి కాకపోయినా ఇలా వస్తారని అనుకోలేదండి. రావటమే చాలా హ్యాపీ. అంటే మాకు 25,000 ఇచ్చారండి. ఇంకా చాలా పెద్ద అమౌంట్ ఇచ్చారు.
పెద్ద అమౌంట్ అండి.
ఈ నెల మొత్తం కూడా మాకు చాలా ఇబ్బంది లేకుండా ఉంటది. చాలా రేషన్ కూడా ఇచ్చారు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
సరే, అవి వాడుకొని ఆరోగ్యంగా ఉండండి. మీరు ఆరోగ్యంగా ఉంటేనే మీ కుటుంబం చాలా హ్యాపీగా ఉంటుంది. ఓకేనా? జాగ్రత్తగా ఉండండి. టైంకి భోజనం చేసి రెస్ట్ తీసుకోండి. కుదిరినంత వరకు ఎక్కువ రెస్ట్ తీసుకోండి. తొందరగా కోలుకోండి. కోలుకున్న వెంటనే మీరు వెంటనే పరిగెట్టాలి. అది నవ్వడం అని కాదు, ఎందుకంటే మీ పైన ఫ్యామిలీ ఆధారపడి ఉంటుంది. ఇంకా ఆవిడ పిల్లలు చూసుకోవడానికి టైం సరిపోతుంది, మీరు బయటికి వెళ్ళి పని చేయాలి. ఏమో సంతోషమేనా తల్లి నీ కూతురు ఇంటికి వచ్చినందుకు?
చాలా సంతోషం అండి. అసలు ఊహించలేదండి వస్తారని, మీరు వస్తారని. చాలా బాగా వచ్చారండి. పిల్లలకి ఆర్థిక సమస్య కూడా కొద్దిగా తీరిందండి.
సరే తల్లి,
చాలా ఇబ్బంది పడిపోతున్నారండి పిల్లలు, బాగా చూడలేకపోతున్నారు.
బాధపడకండి. ఉంటుంది కదా మరి, అంత డబ్బులు ఖర్చు పెట్టి పిల్లలకి ఇలా జరిగిందంటే, ఇంత చిన్న వయసు, పెద్ద వయసు కూడా కాదు, చిన్న వయసులో ఈ సమస్య వచ్చింది. కూతురు సంతోషంగా పిల్లల్ని హ్యాపీగా చూసుకునే టైంకి మీరు ఎట్లా అయిపోయారు. మీది కూడా చిన్న వయసు కదా, అమ్మాయికి లోపల చాలా పెయిన్ ఉంటుంది. అవన్నీ తీర్చాలంటే మీలోనే ఉంటుంది. అదే
ఒకరోజు డబ్బులు లేకపోతే చాలా బాధపడిపోతుందండి పాప. బాగా చూడలేకపోతున్నామండి.
తెలుస్తుంది ఆ మొహంలో పాపం.
చాలా ఆర్థిక సమస్య కింద ఉంటుందండి. అన్నీ ఇది చేసేసామండి. పాప కోసం బాబు శుభ్రంగా ఉండాలని.
అవును అంతే కదా. అరే బాధపడకురా, అన్నీ అయిపోయాయి కదా దేవుడి దయ వల్ల. సమస్యలన్నీ పోతే పోనీ ఆస్తులు మీ వారు ఉన్నారు. బాధపడకు, లోపల చాలా బాధ కనిపెడుతుంది నీ మొహంలో, కానీ అలా నవ్వుతూ సరిపెట్టుకుంటున్నావు. మీరు బ్రతికి ఉన్నారు ఎదురుగా కాబట్టి అదైనా ఆ మొహంలో ఉంది అది.
అవునండి.
సరే వీరాంజనేయులు అయితే జాగ్రత్త. సో ఇది విజయవాడకి దగ్గరలో పోరంకి అనే గ్రామం అండి. మరి కుటుంబానికి ఎవరైనా వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఈ చిన్న వయసులో ఉన్న ఈ దంపతులకి ఆర్థికంగా ప్రజెంట్ అయితే సిచ్యువేషన్ కష్టమే. ఒక కిడ్నీని ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మెడికల్గా అండ్ ఫుడ్ విధంగా ఆరోగ్యపరంగా కూడా చాలా డబ్బులు ఖర్చు అవుతాయి. అండ్ రెస్ట్ కూడా కావాలి. ఇంట్లో ఉన్న మగాళ్ళు బయటకు వెళ్ళకున్న చిన్నపిల్ల తల్లి ఇంట్లో వీళ్ళిద్దరిని చూసుకోవాలంటే ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉంటాయండి. ఫైనాన్షియల్గా చాలా అవసరం ఉంటుంది వీళ్ళకి. సో ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా దగ్గరలో ఉంటే కనుక తప్పకుండా రండి, నేను వీళ్ళ అడ్రస్ చెప్పడం జరుగుతుంది. లేదు మీరు వీడియోల ద్వారానే ఏమైనా హెల్ప్ చేయాలనుకుంటే కూడా కింద కనబడుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. నెలకి వెళ్ళలేదని వీళ్ళకి 20 నుంచి 30 వేలు ఈజీగా ఖర్చు అవుతుందండి. ఒక నార్మల్ ఫ్యామిలీకి 30,000 ఇంటికి ఖర్చు అంటే చాలా కష్టం, చిన్నపిల్లల తల్లి ఆవిడ. సో ఎవరైనా చూసిన వాళ్ళు ఏదైనా హెల్ప్ చేయాలనుకుంటే తప్పకుండా వచ్చి హెల్ప్ చేయండి, వీళ్ళకి అవసరం కూడా. సరేనా, వెళ్ళొస్తాను, జాగ్రత్తమ్మా, నమస్తే.